సిరిసిల్ల పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించి చాలామంది అనర్హులకు కేటాయించడం జరిగింది. మరి గతంలోనే ఇక్కడ రీసర్వే చేసి అనర్హులను తొలగించి అర్హులైన వారికి కేటాయించాలని చెప్పి మేము అనేక సార్లు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా రీసర్వే చేయలేదు. మరి సిరిసిల్ల పట్టణానికి సంబంధించి చూసుకున్నట్లయితే 39 వార్డులకు గాను 2052 ఇండ్లను ఇక్కడ నిర్మించడం జరిగింది. మండపల్లి శివారులో 1260, అదేవిధంగా పెద్దూరులో 516, ఇక్కడ శాంతినగర్లో 216, రగుడులో 72, మొత్తం 2052 ఇండ్లకు గాను ఇప్పటి వరకు దాదాపు 1800 పైచిలకు ఇండ్లను పంపిణీ చేయడం జరిగింది. అందులో దాదాపుగా 500-600 మందికి మరి అనర్హులైనటువంటి వారు ఇల్లు జాగలు కావచ్చు, ఇతర మరి ఆస్తులు ఉన్న వారికే కేటాయించడం జరిగింది.
ఖాళీ బాగున్నాయి వాళ్ళకు. దాన్ని ఏమంటారు, ఖాళీ ఉన్న వాటికి కొంత లేని వాళ్ళకి ఇవ్వచ్చు కానీ.
మరి ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపికలో అధికారులు చాలా వరకు అనేక సార్లు సర్వేలు నిర్వహించినా కూడా ఆ రకంగా అనర్హులను కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల అసలైన అర్హులైనటువంటి ఇల్లు లేని నిరుపేదలు, కిరాయికి ఉండే వాళ్లకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేక, ఒకవైపు ఇంటి కిరాయి అద్దెలు చెల్లించలేక సంవత్సరాల తరబడి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం సిరిసిల్ల పరిస్థితుల్లో ఒకవైపు పని లేక ఆర్థిక ఇబ్బందులతో ఒకవైపు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అంటే ఇంటి అద్దె చెల్లించలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి మరి గత ప్రభుత్వము ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపికలో ఈ రకంగా చేసింది కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం అయినా వెంటనే ఈ సిరిసిల్ల పట్టణానికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి పూర్తిస్థాయిలో రీసర్వే చేసి అనర్హులను తొలగించి అర్హులకు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న డ్రాలో వచ్చిన వాళ్ళు, డ్రాలో రాని వాళ్ళకు కూడా కొంతమందికి పట్టాలు ఇచ్చామని చెప్పి ఇవ్వడం జరిగింది 50 మందికి. ఇప్పటి వరకు కూడా దాని మీద కూడా ఎలాంటి స్పష్టత లేదు. ఇక్కడ శాంతినగర్లో కూడా ఇండ్లకు సంబంధించి ఇంతవరకు పంపిణీ చేయలేదు. కాబట్టి దీనివల్ల కూడా అర్హులైన వారందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని పూర్తి స్థాయిలో రీసర్వే చేసి అనర్హులను తొలగించి అర్హులకు కేటాయించాలని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది.
గత ప్రభుత్వము పేదలకు, నిరుపేదలకు, ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇవ్వాలని డబుల్ బెడ్రూమ్ల పథకం తీసుకొచ్చింది. అందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో 3000 వరకు ఇండ్లు నిర్మాణం చేసి లబ్ధిదారులను డ్రా ప్రకారం ఎంపిక చేసారు. కానీ ఇందులో అసలైన నిరుపేదలు, ఇల్లు లేని వారుకు ఇల్లు కాకుండా కేవలం ఒక 400 మంది పైచిలుకు ఇల్లు ఉన్నవారికి, జాగా ఉన్నవారికి ఈ కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఇవి అమ్మినట్టు సమాచారం ఉన్నది. ఇప్పటి ప్రభుత్వము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా దీనిపై మళ్ళొకసారి రీసర్వే చేయించి ఈ డబల్ బెడ్రూమ్లు అసలైన లబ్ధిదారులకు, ఇప్పుడు ఎంపికైన పాత దాంట్లో ఎంపికైన ఇల్లు రాని ఒక 800 మంది వరకు లబ్ధిదారులు ఇల్లు లేకుండా వాళ్ళు అద్దె రూముల్లో ఉంటున్నారు. వాళ్లకు అసలైన లబ్ధిదారులను ఎంపిక చేసి వీళ్ళ నుంచి రీసర్వే చేసి జాగలు, ఇండ్లు ఉన్న వాళ్ళకు వచ్చిన వాళ్ళకి తీసేసి కొత్త వాళ్ళకు ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.